ఈ వీడియోలో మీకు కొన్ని విచిత్రమైన అలాగే భయంకరమైన సౌండ్స్ చేసే కొన్ని బర్డ్స్ గురించి చెప్పబోతున్నా. అవి ఎలా ఉంటాయంటే వినడానికి కూడా ఏదో యానిమల్ అరుస్తున్నట్టు ఉంటాయి. వాటిలో కొన్ని వాటిలో కొన్ని చెప్పబోతున్నా. అలాగే మీకు వాటి సౌండ్ కూడా వినిపిస్తా. ఈ వీడియో లాగా చూడండి. అలాగే ఇలాంటి వీడియోలు కావాలంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Number one, common loon. ఇదైతే చాలా చాలా భయంకరంగా ఉంటుంది దీని వాయిస్. ఇదేదో దెయ్యం అరుస్తున్నట్టు ఉంటుంది. మీరు చాలా సినిమాల్లో కూడా వినే ఉంటారు దీని వాయిస్. అంటే ఇదని తెలియదు కానీ ఒక అడవిలో అలా వినిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఆ సౌండ్ ఎలా ఉంటుందో మీరు కూడా ఒకసారి వినండి.
Common
number two, shoebill. ఇది ఒక కొంగలా ఉంటుంది. అలాగే దీని సౌండ్ ఏదో డోర్లు కొట్టుకున్నట్టు ఉంటుంది. అదేదో మీరు కూడా వినండి ఒకసారి. Number three, kiwi bird. ఇది మీలో చాలామంది తెలిసే ఉంటుంది. చూడడానికి చిన్నగా ఉన్నా కానీ దీని సౌండ్ గట్టిగా అరుస్తుంది, ఎవరో కొట్టినట్టు. అదేదో మీరు కూడా వినండి ఒకసారి. Number four, capuchin bird. ఇది చూడడానికి చిన్నగా ఉన్నా కానీ దీని వాయిస్ అయితే కొంచెం గంభీరంగా ఉంటుంది. అదేదో చిన్న మాన్స్టర్ అరుస్తున్నట్టు ఉంటుంది. అదేదో మీరు కూడా వినండి ఒకసారి. Number five, cassowary. ఇది చూడడానికి యూనిక్గా ఉన్న బర్డ్. దీని వాయిస్ అయితే ఒక పిగ్లా ఉంటుంది. అదేదో మీరు కూడా వినండి. Number six, white bill bird. ఇది చూడడానికి చిన్నగా ఉన్నా కానీ దీని సౌండ్ అయితే రీసౌండ్లో వస్తుంది దీని వాయిస్. అది మీకు వినాలని ఉందా? అయితే వినండి, ఇదే ఆ sound. Number seven, screaming piha. దీని పేరులోనే ఉంది స్క్రీమింగ్ అని, అంటే ఇది అంత గట్టిగా అరుస్తుంది. అది మీరు కూడా వినండి ఒకసారి ఎలా ఉంటుందో.
Vociferans.
Number eight, బర్నోవల్. ఇది కూడా ఒక గుడ్లగూబ అని, కానీ ఇది సౌండ్ అయితే విచిత్రంగా చేస్తుంది మిగతా వాటికన్నా. ఒకసారి అది కూడా మీరు వినండి, ఇదే ఆ సౌండ్.
Number nine helmeted hornbill. ఇది పక్షి అయితే చాలా పెద్దగా ఉంటుంది, కానీ దీని వాయిస్ కూడా ఎవరో నవ్వుతున్నట్టు ఉంటుంది. అది మీరు కూడా ఒకసారి వినండి, ఇదే voice.
Australia.
Number ten Australian bustard. ఇది పెద్దగా ఉంటుంది కానీ దీని వాయిస్ అయితే చాలా గంభీరంగా ఉంటుంది. అది కూడా ఒక ఏదో యానిమల్ అరుస్తున్నట్టు ఉంటుంది. అది ఒకసారి మీరు కూడా వినండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియో లైక్ చేసి అలాగే ఛానల్స్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.